సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఎకరం లోపు ఉన్న రైతులందరికీ రైతు బంధు జమ. ఎకరం రెండు ఎకరాల వారికి ఆలస్యమయ్యే ఛాన్స్, పెట్టుబడికి తప్పని తిప్పలు. మెదక్ జిల్లాలో ఈ యాసంగి వరి నాట్లు జోరందుకున్నాయి. వరి ఇతర పంటలు మొత్తంగా మూడు లక్షల ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఎకరాల్లో సాగుతుంది. ఈ సీజన్లో రైతు బంధు కింద రైతులకు పెట్టుబడి జమ కాల్సింది. ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే పెట్టుబడి సొమ్ము అనేది జమ అవుతుంది. ఎకరం రెండు ఎకరాల ఆపైన భూములు గల వారికి ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియని అయోమయ పరిస్థితి. దీంతో ఎదురుచూపులు తప్పడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధును పాత పద్ధతి ప్రకారమే అమలు చేస్తూ నిధుల విడుదల చేసింది. నేటికి పదకొండు రోజులు అవుతున్న ఎకరం లోపు వారికి మాత్రమే జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మందికి గాను రెండు వందల కోట్లు డెబ్బై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల రైతు బంధు జమ కావాల్సింది. కానీ ఇప్పటి వరకు లక్ ఒక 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 లక్ష పదకొండు వేల రెండు వందల నలభై ఒక్క మందికి మాత్రమే ఇరవై ఒక్క కోటి తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి మాత్రమే జమ అయింది. ఇది పది శాతానికి సమానం. మిగతా తొంభై శాతం అంటే నూట డెబ్బై తొమ్మిది కోట్ల పెట్టుబడి సొమ్ము ఇంకా రైతుల ఖాతాలో జమ అవ్వాల్సింది. సొమ్ము సకాలంలో అందితేనే ఉపయోగం, లేదంటే మరో చోట అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సకాలంలో రైతు బంధు వేయాలని జిల్లా అధికారులు కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.